సందర్భంగా గౌరవ సంతోష్ కుమార్ గారు మాజీ రాజ్యసభ సభ్యుల ఆధ్వర్యంలో గిఫ్ట్ ఏ స్మైల్ అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని సెయింట్ ఫిలోమినా స్కూల్లో ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు చదువుకునేటువంటి పిల్లలకు ఒక ఇరవై సైకిళ్ళు కానివ్వండి, మరి అదేవిధంగా వంద చైర్లు, బెంచెస్, అంటే స్కూల్కు పిల్లలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని వారు శ్రీకారం చుట్టినందుకు వారికి అభినందనలు. కేటీఆర్ గారి గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ దేశం, ప్రపంచంలో కూడా తెలియని వారు ఉండరు. ఒక డైనమిక్ లీడర్గా, ఒక యంగ్స్టర్గా, వారు ఇండస్ట్రీ మినిస్టర్గా, IT మినిస్టర్గా, మున్సిపల్ మినిస్టర్గా ఎన్ని అద్భుతాలు జరిగినాయో గ్రేటర్ హైదరాబాద్ ప్రజలే కాకుండా యావత్ దేశమంతా చూసింది. IT కూడా మరి ఈరోజు మన దేశంలో నంబర్ వన్ స్థాయిలోకి వెళ్ళడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం వారే. అంటే తద్వారా ఎన్నో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, రెండోది హైదరాబాద్ సిటీలో అద్భుతమైనటువంటి విజయాలు, మీకు రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, అదేవిధంగా ఫ్లైఓవర్స్ కావచ్చు, అండర్ పాసులు కావచ్చు, రెండోది బ్రహ్మాండమైనటువంటి పార్క్స్ కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, వారి నాయకత్వంలో చాలా అద్భుతాలు చేశారు. ఆ భగవంతుడు వారికి వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలు ఇచ్చి తప్పకుండా ప్రజాసేవలో నిమగ్నమై ఇంకా వంద సంవత్సరాల వరకు ఈ ప్రజలకు వారు సేవ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇటువంటి గొప్ప కార్యక్రమం ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం మేము కేసీఆర్ గారి నాయకత్వంలో. అయితే ప్రభుత్వం పోయిన తర్వాత కూడా మొన్ననే చూసారు కేసీఆర్ కిట్ అని, అంటే గర్భిణీ స్త్రీల కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమాన్ని కూడా దాన్ని కంటిన్యూగా కొనసాగించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత నీచంగా ప్రవర్తిస్తుందో మనందరికీ తెలుసు. దాన్ని కూడా పార్టీ పరంగా చేయాలన్నటువంటి గొప్ప సంకల్పంతో మొన్న వారు లాంచ్ చేశారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈరోజు క్రైస్తవ బిడ్డలే కాకుండా
మరి అందరికీ హార్దిక స్వాగతం.
కానీ మనుషుల గుడ్డలకి తీయలేదు కదా ఎవరిని, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అన్నీ గమనిస్తున్నారు ప్రజలు. ఇప్పుడు మేమేమంటామంటే అందరిది తీస్తే ఎవరికి ఇబ్బంది లేదు, పర్టికులర్గా కొంతమంది ఇప్పుడు బర్త్డే ఎన్ని రోజులు జరుపుకుంటారా ఎవరైనా కానీ, ఈ రోజు ఒక రోజు పెట్టి తీసుకుంటే వాళ్ళ ముల్లే పోదు కదా. ఇప్పుడు మేము పది సంవత్సరాలు అట్లనే అనుకుంటే అది జడగట్టేటోడు ఉంటుండేనా? గుర్తుపెట్టుకోవాలి.